I C C champions trophy రెండు వేల ఇరవై ఐదుకు ముందు team India star opener Shubman Gill అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ఈ మెగా టోర్నీలో భాగంగా స్వదేశంలో ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడు వన్డేల సిరీస్లో గిల్ దుమ్ము దులిపేశాడు. తొలి రెండు వన్డేలో హాఫ్ సెంచరీలతో సత్తా చాటిన గిల్ ఇప్పుడు అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న మూడో వన్డేలో అద్భుతమైన శతకంతో మెరిశాడు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్ గిల్ మరోసారి అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చాడు. కెప్టెన్ రోహిత్ శర్మ అవుట్ అయినప్పటికీ గిల్ మాత్రం కోహ్లీతో కలిసి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. ఈ క్రమంలో గిల్ తొంభై రెండు బంతుల్లో పదమూడు ఫోర్లు, రెండు సిక్స్ల సాయంతో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. గిల్కి ఇది ఏడో సెంచరీ కావడం విశేషం. ప్రస్తుతం నూట నాలుగు పరుగులతో గిల్ తన బ్యాటింగ్ను కొనసాగిస్తున్నాడు. ఇక ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్ పలు అరుదైన రికార్డులు తన పేరిట లెక్కించుకున్నాడు. వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా రెండు వేల ఐదు వందల పరుగులు మైలురాయి అందుకున్న భారత్ క్రికెట్గా గిల్ నిలిచాడు. గిల్ కేవలం యాభై ఇన్నింగ్సుల్లోనే ఈ రికార్డును అందుకున్నాడు. ఇప్పటి వరకు ఈ record team India middle order Shreyas Iyer పేరిట ఉండేది. అయ్యర్ యాభై తొమ్మిది ఇన్నింగ్సుల్లో ఈ ఫీట్ను సాధించాడు. తాజా మ్యాచ్లో అయ్యర్ ఆల్ టైమ్ రికార్డును గిల్ బ్రేక్ చేశాడు. అదేవిధంగా యాభైయో వన్డే మ్యాచ్లో సెంచరీ చేసిన తొలి భారత బ్యాటర్గా గిల్ చరిత్ర సృష్టించాడు. కాగా శుభ్మన్ గిల్ ఇప్పటి వరకు యాభై వన్డేలు ఆడి అరవై పాయింట్ ఎనభై మూడు సగటుతో రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు పరుగులు చేశాడు. అతడి ఇన్నింగ్స్లో ఏడు సెంచరీలు, ఒక డబుల్ సెంచరీ, పదహారు అర్ధశతకాలు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.